హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. వీడియోలు అయితే మన దాంట్లో సరిగా రావడం లేదు, చెప్పాను కదా సర్వేకి వెళ్తున్నానని చెప్పానని. అందువల్ల వీడియోలు తీయడం అయితే కుదరలేదండి. నా సర్వే నిన్నటితో అయితే అయిపోయింది. ఇక నుంచి డైలీ వీడియోలు అయితే వస్తాయి. వీడియోలు ఆపినందుకు సారీ అండి. ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు వీడియోలు రావట్లేదు రావట్లేదని. కుదరడం వల్ల కుదరలేకపోవడం వల్ల తీయలేదన్నమాట.
హ్మ్. కుదరడం వల్ల.
ఇక నుంచి కంపల్సరీ వీడియోలు అయితే వస్తాయి అన్నమాట.
అరు
ఈరోజు కర్లపాలెం అయితే వెళ్తున్నామండి. ఎందుకనేది నేను తర్వాత చెబుతాను, ఎందుకు వెళ్ళాము అనేది ఇప్పుడైతే చెప్పను. మా అనిల్కి చిన్న సర్ప్రైజ్ అనమాట.
అది నన్ను పొద్దుటి నుంచి చంపుతుంది. ఏంది చెప్పమ్మాయి, చెప్పమ్మాయి అంటే.
ఏం లేదు, సర్వేకి వెళ్ళేటప్పటి నుంచి అనుకున్నాను ఖచ్చితంగా అది చేయాలని చెప్పానని, కుదరట్లేదు. అంటే వీడియో కూడా చక్కగా నీట్గా తీసుకోవాలి కదా, మళ్ళీ సర్వే చేసి వచ్చి మళ్ళీ కర్లపాలెం దిగి రావాలంటే టైం నైట్ అయిపోయింది. అందువల్ల ఇదంతా అయిపోయినాక ఒక రోజు వెళ్దామని చెప్పానని అయితే అనుకున్నాను అనమాట. అదేంది ఎందుకు అని చెప్పానని తర్వాత అది సింపుల్ ఏముండదు, మీకైనా పోనీ అనిల్కైనా అనిపించచ్చు కదా, నాకు మనసుకి అది గట్టిగా చేయాలని చెప్పానని అనిపించింది అనమాట. అందువల్ల నేనైతే కర్లపాలెం వెళ్తున్నాను అనమాట.
బట్టలు కొనిత్తా? బట్టలు కొనిత్తా?
నీళ్ళేమైంది బట్టలు అసలు అదిగో ఏదో ఒకటి ఏదో ఒకటి ఖచ్చితంగా అడుగుతున్నాడు.
హ్మ్.
అది నేనైతే అస్సలు చెప్పదలుచుకోలేదనమాట. అదండి సంగతి. కర్లపాలెం అయితే బయలుదేరం, పొద్దుగు పోయింది. అది కాక అనిల్కి బాపట్లలో వేరే పని ఉందంట. ఇక రెండు పనులు చూసుకుని రావచ్చులని చెప్పాను అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఇంతేనండి. కర్లపాలెం వెళ్ళాక మిగతా మాట్లాడుకుందాం. కర్లపాలెం అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి మీకు కూడా చెబుతాను. నేను ఎప్పుడో ఇచ్చాను కదా వీడియోలో చూపించాను జాకెట్లు మిషన్ దగ్గర. ఆ బాజీ అంకుల్ ఇంత బట్టి కుట్టలేదు, మొన్నే ఇస్తానని చెప్పి అన్నాడు.
<laughs>
ఈ అడిగి కూడా వారం రోజులు అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళి అడిగి రావాలి, ఏం సమాధానం చెబుతాడు.
చూసెళ్ళు. ఆయన ఖచ్చితంగా కొట్టడు. నువ్వెన్ని చర్చిలన్నా జరుపు ఝాన్సీ, అది జరగదు. ఇక్కడ ఇది అవ్వదు. టైం పట్టిద్ది.
ఏడైపోతుంది. నన్ను అడుగుతున్నాడు ఏడు మీ ఆయన అని.
అవునా? కుట్టాడా?
ఏ ఇద్దాం ఇద్దాం అంటున్నాడు. అసలు నా తెలియదు, పోయిన బుధవారం అన్నావు, మళ్ళీ రేపు బుధవారం మూడు నెలలు అయిపోతున్నానంటే ఏడకి వెళ్తున్నాను అన్నాడు.
సరే గాని నాకు సర్ప్రైజ్ ఏమొద్దు, చెప్పులు కొనివా? చెప్పులు లేవు.
నువ్వు పా పా
చెప్పులు కొనియి. అదేనా? అదేనా? అదే కదా?
నువ్వు పా అంటే నేను చెప్పను.
చెప్పట్లేదండి.
కాదు, నువ్వు కంగారు పడమాక.
అదే కదా, అదే కదా గెస్ట్ చేశానండి నేనేదో సరదాగా.
కాదు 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 పా, కాదన్నాగా
కాదా? సరే పద అవకాడికి. కాదుగా, నేను సరదా చెప్పులు కొనివ్వని నవ్వుతుంది అంటే అయితే అదే అనుకుంటా, రివీల్ చేసేసింది.
కాదు చెప్పలా నీకు, కాదు పా.
సరే పద వెళ్దాం పా. సరే వెళ్దాం. ఒక రోడ్డు అవకాడికి వెళ్దాం అన్నావు, పని అవకాడే అన్నావు ఇందాక. నేను చెప్పులు నేను చెప్పులు తీసుకున్న షాప్ అవకాడే ఉంది రోడ్డు అవకాడ.
అవును
సరే చూద్దాం, ఆడదాకా వెళ్ళి చూద్దాం పద. దిగి జాగ్రత్త. ఏడకి ఇప్పుడు?
రా, నువ్వు రా చేత
ఏడకి? సరే పద, వస్తున్నా వెనక మళ్ళీ వస్తావా?
రా,
ఏడకి?
నువ్వు రా చేత.
మొక్కజొన్న కండిపోతా
సరే తీసుకో
అన్నా ఇప్పుడు కదా తర్వాత. యాడికి కొబ్బరికాయలు ఇప్పుతా.
తీసుకో.
బో గట్టిగానే ఉండవు, ఏమడిగినా తీసుకుంటున్నావు. కిల్లి ఇప్పిస్తా, కిల్లి బార్కా నాకు తెలుసు. చూసా, అర్థం చేసుకురా. చూసావా, కనిపెట్టేసా. నీకు సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని చెప్పి ఉట్టికాలతో లాక్కొచ్చింది నన్ను ఎడకి.
అవునా?
ఇదిగో
ఏ
చెప్పులు కొనుత్తానికి. ఏం ఝాన్సీ, కర్రల పని వచ్చినా కనిపెట్టా నేను. ఏం చెప్పులు తీసుకొని ఝాన్సీ?
చెప్పులు అన్నా నేను
నీకు ఈ నచ్చితే
వ్యూస్ బాగా ఈ బాగున్నాయి కానీ తొందరగా అరిగిపోతాయి కదా.
అరగో, నువ్వు ఏ ఊరు వెళ్తుంటే అరిగిపోతాయి.
అయ్యో తిరగొద్దా వేసుకుని?
యాడికి వెళ్తా? బండేగా.
ఝాన్సీ ఎట్లాంటివి తీసుకోను?
నీకు ఈ నచ్చితే తీసుకో.
ఇలాంటి తీసుకుంటాం బాగుంది.
ఏదన్నా కుక్క వేయించుకున్న పరిగెత్తాలని నీకు సపోర్ట్ చేయవుగా చేస్తాయా?
చేత బొట్టినీళ్ళు ఉందిగా, అది తీసుకుని లేకపోవాలి.
ఇట్లాంటివి.
అదేం సరిపోయింది తీసుకో.
ఆహా, ఈ ఓర్నది
నువ్వు ఆ మోడల్లోనే ఉంది.
ఝాన్సీ ఎంతలో కొనిస్తావా చెప్పు?
ఎంత అని లేదు, నువ్వు నచ్చినవి తీసుకో, దాన్ని బట్టి చెబుతా.
నెల్లి చెప్పులు ఇవ్వాలా చూస్తా ఝాన్సీ సంగతి ఇప్పుడు ఏం ఇప్పించదు.
అది తీసుకో
కనీసం ఏడెనిమిది వందలు ఉండాలి. సరే సరే.
ఇదేం కాదు.
ఓ ఇవన్నీ వాడేసాను చాలా క్రితమే. నీకుండి దాగు వీడియో ఆపేసి నువ్వే ఫోన్ పే చేయంటావా?
తీసుకో. అవ్వ అంత లేదు, నేను ఇప్పిస్తాను అన్నాక నేను అయిపోతా.
ఇది చూడు, తెల్ల అయితే ఉన్నాయి.
ఝాన్సీ చెప్పు.
నీకు ఏ నచ్చితే తీసుకో.
తర్వాత కాడి నుంచి మళ్ళీ నాకు వస్తుంది.
ఇవి బాగున్నాయి నాకు,
అయ్యి దానికి నచ్చింది తీసుకో.
నెంబర్ ఎంతమ్మా? నాలుగు.
బాగుంది. కానీ దీంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎక్కువ బాగా వాడేసాం అనుకో, మెత్తగా అణిగిపోతాయి. ఇక చూసా స్పాంజీ టైప్ ఇవి.
సరేలే, కాలు మెత్తగా ఉండిద్దిగా.
ఉమ్.
పద్దాక అదే కావాలి వాడలేవుగా.
ఇందులో బ్లాక్ మరి ఇది ఇందులో బ్లాక్ బ్లాక్ బాగుందా బ్రౌన్ బాగుందా?
ఈ రోజున బాగా కూడా కావాలని
రెండు బాగున్నాయి.
ఒకటి అది ఒకటి వేసుకున్నా మరి.
వేసుకో, అంతకుముందు వేసుకున్నావుగా.
ఆ, అవును ఆలిన్ వన్ చెప్పులు
అడుగు బయట వచ్చారు.
ఏ
అన్నీ బాగున్నాయి, అన్నీ తెచ్చుకోవాలి.
అన్ని ఇప్పుతావా మరి?
సాక్స్లు ఉన్నాయా? అదే
ఇప్పుతారు
దీనికి అంత గట్టిగా ఉండవు డబ్బులు ఎంత చూపి అసలు నువ్వు అన్ని ఇప్పిస్తారంటున్నావు.
అన్ని ఇప్పుతానని తర్వాత ఒకటి ఒకటి ఇప్పుతావు. ప్రస్తుతానికి ఒక జత తీసుకో.
ఈ రెండిట్లో ఒకటి చెప్పు.
నీ ఇష్టం, నాకు రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి.
ఉమ్? అట్లా వేసుకోలేం మరి ఇప్పుడు.
అందుకని
ఇది కొంచెం స్టైల్గా ఉందంటండి, మళ్ళీ దీని మీదకి మారింది ఓకే. చూపు
ఏదో బ్లాక్ కలర్ ఉంది
ఇది అడుగు పక్కకు పడుతుంది చేస్తుంది.
అయితే అదే తీసుకో. అసలు నీ కంఫర్ట్ ఉండా తీసుకో.
అటు తిరిగి ఇటు తిరగండి ఏందంటారు, ఏం ఛాన్స్ ఇది ఇట్టా ఇట్టా అంటారు.
పోకల్లంక కట్టలంక
ఆ కోకలంక కడలంక అంట. దీనికే సిక్స్ ఫిక్స్ అయిపోయామండి. ఇవి కొంచెం కంఫర్టబుల్గా లేవు, అడుగు పక్కకు పడుతుంది. అబ్బా. ఝాన్సీ అంటుందంటే అండి, ఝాన్సీ ఝాన్సీ అంటుందండి రెండు తీసుకో కావాలంటే ఇప్పిస్తాను అంటుంది. నీ ధైర్యం నీ ధైర్యం నాకు అర్థం కావట్లా.
మరి ఏది తీసుకొని ఏది తీసుకొని అని అంటున్నాను.
డబ్బులు ఎంత ఉండే అసలు నీ దగ్గర?
ఎంత నీకెందుకు తీసుకోమన్నప్పుడు తీసుకో
సరే ఇది తీసుకున్నా పద.
అని
ఏడ దాచిపెట్టి ఇప్పుడు దాకా ఝాన్సీ?
ఇవ్వని
యూట్యూబ్ సంపాదన కోసం.
యూట్యూబ్ సంపాదన కాదు, యూట్యూబ్ సంపాదన మనకు తెలిసిపోయింది. అత్తారింటికి దారి ఇది. చెప్పులు కొనిచ్చే అట్టయితేనే భలే గెస్ చేసి ఝాన్సీ కర్లపాలెం వచ్చినాక వెళ్దాం బాపట్ల.
ఇప్పుడు అలా కనిపించింది, నేను ఇప్పుడు ఇలా కనపడుతున్నానండి. అంటే ఆ వీడియో కొన్ని పనుల వల్ల అయితే ఆగిపోయింది, ఇక దాన్ని మనం కంటిన్యూ చేయలేదండి. మన అనిల్కి కాళ్ళకైతే చెప్పులు లేవండి. మా అన్నయ్య ఉన్నాడు కదా, మా కొట్టు అన్నయ్య, మా మేనగోడలది పుట్టినరోజు అయితే ఇద్దరం కలిసి వెళ్తుంటే తనకు చెప్పులు లేవంటే అప్పుడు అటైనా నేను సర్వేకి వెళ్తున్నాను, నేనైతే చూడలేదు. నా ఎంబటి సైలెంట్గా నడుచుకుంటూ వస్తుంటే ఏంది అనిలా కా ఆట అంటున్నా. నేను ఏమనుకోమాకండి, మా అనిల్ నేను అట్టాగే అంటాను. మొరటగా అనాలంటే ఓయ్ దోయ్, లేదంటే అనిలా అనిలా అని చెప్పాను అని అంటాను. ఎవరిష్టం వాళ్ళది కదా. మా అనిల్ని అయితే నేను అలా పిలుస్తాను. నాకు ఎవరు లేనప్పుడు ఓయ్ దోయ్, ఎవరన్నా అన్నప్పుడు అనిలా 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 ఎట్ట అనమాట. అలాగే ఏందనిలా కాళ్ళకు చెప్పులు లేవంటే చెప్పులు ఆడే చెప్పులు తెగిపోయినాయి కదా అన్నాడు. అంటే చెప్పుల్లాగా నడవచ్చులండి, కాకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు చెప్పులు లేకపోతే కొంచెం చులకనగా చూస్తారు కదా అలా అనమాట. రోడ్డు అమ్మటే నడుచుకుంటూ వెళ్తుంటే నాకు బాగా ఇది అనిపించింది. తనకి ఎలా అయినా నేను ఎటు ఇప్పుడు సర్వేకి వెళ్తున్నా కదా, నా నా దగ్గర ఒక రూపాయి ఉండిద్ది కదా, ఎలా అయినా అంటే నా ఖర్చులకు ఉండే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని నేను దాచిపెట్టుకుని నా స్వతహాగా నా సొంతంగా మా అనిల్ దగ్గర అనేది రూపాయి కూడా తీసుకోకుండా తనకి నేను ఏదైనా కొనివ్వాలి అని అనుకున్న టైంలో తనకి చెప్పులు లేకుండా పోయినాయి. ఖచ్చితంగా ఏదైతే నా సర్వే అయిపోయిద్దో తనకు నేను చెప్పులు కొనివ్వాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఆ చెప్పులు కొనివ్వడం అనేది కూడా మీరు చూసే ఉంటారు, క్లారిటీగా చక్కగా వీడియో రావాలని చెప్పానని ఆగాను అనమాట. ఆ రోజు రానే వచ్చేసింది. తనకి ఇష్టమైనవి నేను కష్టపడ్డ నా డబ్బులతో అనేది నేను కొనివ్వడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే తను ఎప్పుడూ మా కోసం కష్టపడ్డాడు. అంటే కొంచెం ఎమోషనల్ వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈరోజు మేము ఎలా ఉన్నామంటే ఇప్పుడు నేను ఏదో పనికి వెళ్ళి ఒక రూపాయి తీసుకురావచ్చు, కాకపోతే గతం గతం అనేది మనం ఒకసారి వెనక్కి వెళ్తే తనే కష్టపడ్డాడు, రెండు రూపాయలు తెచ్చాడు, తెచ్చిన దాంట్లోనే రూపాయి రూపాయి కూడబెట్టుకొని తినని పిల్లలు ఉన్నారు, నాకు కానీ పిల్లలకు కానీ ఖర్చులు కానీ తిండి కానీ ఏదైనా ఇంట్లో తిండి తిండదు, అవన్నీ తను అనేవాడు కష్టపడితేనే వచ్చిందనమాట ఈరోజు. అదంతా మీకు ఎందుకు చెబుతున్నానంటే అనిల్ అనేవాడు లేకపోతే మేము లేం కదండి. అంటే తను మా కోసం కష్టపడి మాకు కావాల్సినవి తను తీసుకురావడం, పిల్లలకు కావాల్సినవి తను తీసుకురావడం, ఇలా మాకు కావాల్సినవన్నీ తనే తీసుకొచ్చాడు. తనని చెప్పులు లేకుండా అలా చూసినప్పుడు మేము కూడా ఏదన్నా కొనివ్వచ్చు కదా, నేను ఎందుకు ఇవ్వకూడదు. అసలు నేను ఎప్పుడు ఏ గిఫ్ట్ నేను ఏది ఇవ్వలేదండి అనిల్కి. ఫస్ట్ టైం అనమాట ఇది. నేను ఇది అదే అంటారు కదా, కలిసిపోయిందండి, కలిసి వచ్చిందని చెప్పని అంటారు కదా, అలా వచ్చిందనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది చెప్పులు నేను కొనివ్వడం అనేది. అది తనకు అవసరం, అది మామూలుగా అవసరం లేకుండా మామూలుగా గిఫ్ట్లు ఇచ్చింది ఒకటైతే, తనకు అవసరమైంది నేను ఇచ్చాను చూడండి, అది నాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడని నేను అనుకుంటున్నాను. వీడియోల్లో కూడా చక్కగా మరిన్ని ముందు ముందుకి చక్కగా మంచి మంచి వీడియోలతో చక్కగా ముందుకు వెళ్ళాలని చెప్పానని మీరు అందరూ కోరుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. మా నుంచి ఎలాంటి వీడియోలు అంటే కొంచెం కొత్తదనంగా, లేదంటే ఇది ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పానని మాకు కూడా కొంచెం సపోర్ట్గా మీరు ఉండండి. అదండి సంగతి. చక్కగా మన ఇంట్లో వచ్చిన తర్వాత అయితే మంచి మంచి వీడియోలు వస్తాయని మేము కూడా అనుకుంటున్నాము. మీరు కూడా ఎదురు చూడండి, ఇంట్లోకి తొందరగా రావాలని మేము కూడా కొన్ని కొన్ని ఆలోచనల్లో ఉన్నాము. అవన్నీ కూడా జరగాలని దేవుణ్ణి అయితే నేను కోరుకుంటున్నాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.